కార్తీక్ వేసిన ప్లాన్ తో పెళ్లి జరిపించిన శ్రీధర్ షాక్ లో జ్యోత్స్న, పారిజాతం. ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి karthika deepam updates కొరకు. ఇంకా కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు, నాన్న దగ్గరికి వెళ్ళి పిలిచాను, రానని చెప్పారు. ఇంకా నేను ఏం చేయాలి ఇప్పుడు? నాకు డైరెక్ట్గా నిజం చెప్పడం తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదు. దీపకి మాట ఇచ్చాను, మీ అమ్మ మీ నాన్న చేతుల మీదుగా కన్యాదానం చేయించుకుని పెళ్లి చేసుకుందామని చెప్పేసి. ఇలా ఇచ్చిన మాట ఎలా వెనక్కి తీసుకోను? ఇప్పుడు దీప బాధపడుతుంది. ఇప్పటికే వాళ్ళమ్మ తనను అసహ్యించుకుంటుందని ఇప్పటికే చాలా బాధపడుతుంది. ఇప్పుడు ఆ పెళ్లి జరగకపోతే దీప ఇంకా బాధపడుతుంది. దీప బాధపడడం నేను చూడలేను. నేను ఏదో ఒకటి చేయాలి, మా నాన్నకి నిజం చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. కానీ నేను డైరెక్ట్గా నిజం చెప్తే నాన్న ఒప్పుకోడు, నమ్మడు కూడా. ఎందుకంటే నాన్నకి నేను చెప్పే మాటలు ఏవి కూడా నచ్చవు, నేను చెప్పింది నమ్మడు. కానీ నమ్మేలాగా చెయ్యాలి. ఏదో ఒకటి చేసి నాన్నని పెళ్ళికొచ్చేలాగా చేసి మేమైతే చక్కగా సుమిత్ర అలాగే దశరథ మామయ్య చేతుల మీదుగా మేము పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ కార్తీక్ అయితే దీప నేను ఇప్పుడు బయటికి వెళ్ళొస్తాను అని చెప్పేసి బయలుదేరతాడు. బయలుదేరి బయటికి అయితే వెళ్తాడు. ఇంకా కార్తీక్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు, నాన్న డ్యూటీకి బయలుదేరే టైం అయింది, ఈ టైంలో అయితే నేను వెళితే నాన్నని ఎలాగైనా సరే కలుసుకోవచ్చు అని చెప్పేసి అనుకొని ఇంకా బయలుదేరతాడు. బయలుదేరుతూ ఉండగా ఇంకా శ్రీధర్ అయితే కార్తీక్ని చూసి, నేను ఈరోజు కార్తీక్తో మాట్లాడాలి, ఆ దీపని చేసుకోవద్దు, ఇప్పటికే నీకు ఆ దీప దరిద్రం అంతా పట్టింది, అందుకే అంత ఆస్తిని వదులుకొని ఇక్కడ అనామకుడిలాగా బతుకుతున్నావు, పూరి కొంపలో బతుకుతున్నావు. కానీ నువ్వు దీపని పెళ్లి చేసుకోకుండా ఉంటే మళ్ళీ జ్యోత్స్న చేసుకుంటే నీ దశ తిరుగుతుంది అని తప్పకుండా చెప్పాలి నేను కార్తీక్కి అని చెప్పేసి కార్తీక్ని అయితే వెనక వెళ్తాడు. కార్తీక్ వెనక రావడం కార్తీక్ అయితే గమనించి ఇంకా దాసు ఇంటికైతే వెళ్తాడు కార్తీక్. ఇంకా శ్రీధర్ చూసి, ఏంటి కార్తీక్ ఇటు వెళ్తున్నాడు, ఎవరింటికి వెళ్తున్నాడు, ఇటువైపు ఎవరు మన చుట్టాలు కానీ ఎవరు లేరే, తన ఫ్రెండ్స్ కూడా ఇంత చిన్న ఇంట్లో ఉండరే, అలాంటి చిన్న ఇంటికి వెళ్తున్నాడేంటి, ఆ ఇంట్లో ఎవరున్నారో చూద్దామని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. కానీ కార్తీక్ అయితే గమనించినట్టే గమనించి కానీ గమనించకుండా లోపలికైతే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి దాసుతో మాట్లాడుతూ ఉంటాడు. దాసు అయితే, కరే కార్తీక్ బాగున్నావా, చాలా రోజులకు వచ్చావురా, ఏంటి విషయం అని చెప్పగానే, ఇలా దీపకి నాకు పెళ్ళి అయితే అనుకుంటున్నామ్మా మావయ్య అని చెప్పేసి అంటూ ఉంటాడు. చాలా మంచిదిరా, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, చాలా మంచిగా కోరిక కోరి ఆ జ్యోత్స్న మొహం పగలగొట్టేలాగా నువ్వు సమాధానం చెప్పావు అని చెప్పేసి దాసు అయితే అంటూ ఉంటాడు. అప్పుడైతే ఇంకా కార్తీక్ మావయ్య, కానీ నాన్న ఈ పెళ్ళికి రానంటున్నాడు, నాన్న ఈ పెళ్ళికి వస్తేనే కన్యాదానం తీసుకుని పెళ్ళి అయితే జరుగుతుంది, ఇది వంకగా పెట్టుకొని జ్యోత్స్న పెళ్ళి జరగకుండా ఆపుదామని చూస్తుంది, నాకేం చేయాలో అర్థం కావట్లేదు మావయ్య అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడైతే ఇంకా దాసు, ఏంట్రా కార్తీక్, శ్రీధర్ పెళ్ళికి రానంటున్నాడా? నిజం తెలియక రానంటున్నాడు లేరా. కానీ నిజంగా అసలు నిజం తెలిస్తే శ్రీధర్ ఎందుకు రానంటాడు? ఇప్పటికి కూడా జ్యోత్స్నని తన సొంత మేనకోడల్లాగా ఫీల్ అవుతున్నాడు. జ్యోత్స్న తన సొంత మేనకోడలు కాదని, దీప తన మేనకోడలని తెలిస్తే తప్పకుండా శ్రీధరే వస్తాడు అని చెప్పేసి దాసు అయితే అంటూ ఉంటాడు. ఇంకా కార్తీక్ అయితే మావయ్య మనం చెప్తే నమ్మడు కదా నాన్న అని చెప్పేసి అంటూ ఉండగా, లేదు నేను చెప్తాను శ్రీధర్కి, నేను చెప్తే వింటాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ మావయ్య మనం చెప్తే నమ్ముతాడంటావా, నువ్వు చెప్తే నమ్ముతాడంటావా అని కార్తీక్ అనేసరికి ఈ విధంగా జరుగుతుంటే శ్రీధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి జ్యోత్స్న నా మేనకోడలు కాదా, దీప నా మేనకోడలా? ఎంత తప్పు చేశాను నేను, దీపని ఎన్ని మాటలు అన్నాను, ఎన్ని అనరాని మాటలు అన్నాను నేను, కనీసం జాలి కూడా చూపించకుండా నేను ఎన్నో మాటలు అన్నాను. ఖచ్చితంగా నేను దీపను క్షమించమని అడగాలి అని చెప్పేసి శ్రీధర్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంకా శ్రీధర్ అయితే ఆలోచించుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా కార్తీక్ అయితే మావయ్య నేను అనుకున్నది ఫలించింది, ఎందుకంటే నాన్న నా వెనక వచ్చాడు, ఈ నిజం నాన్నకు తెలియాలనే నేను నీ దగ్గరికి వచ్చి ఈ విషయాల గురించి మాట్లాడాను మావయ్య, మా పెళ్ళి అయితే ఖచ్చితంగా జరుగుతుంది, పారిజాతం పారు అలాగే కూడా జ్యోత్స్న కూడా అనుకున్న విధంగా పెళ్లి జరగకుండా వాళ్ళు ఎన్నో అడ్డంకులు వేసినప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ పెళ్లి జరిపించి తీరాలి అని చెప్పేసి నేనైతే ఇలా అనుకుంటున్నాను అని చెప్పేసి కార్తీక్ చెప్పడంతో, సరేరా నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, నేను ఇక్కడ జాగ్రత్తగా ఉంటానని చెప్పేసి కార్తీక్ని అయితే అక్కడి నుండి పంపించేస్తాడు. ఇంకా అలా శ్రీధర్ అయితే ఆ షాక్లో ఇంకా ఆఫీస్కి వెళ్ళకుండా ఇంటికైతే వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేగానే స్వప్న అయితే ఉంటుంది ఇంటి దగ్గర. స్వప్న ఇంకా పలకరిస్తూ ఉంటుంది, డాడీ నువ్వు పెళ్ళికి వెళ్తావా వెళ్ళవా, అన్నయ్య పెళ్ళి దగ్గరుండి జరిపిస్తావా జరిపించవా, లేదంటే మా ఆయన నన్ను కాపురానికి రావద్దన్నాడు, ఇంకా నేను జీవితాంతం ఇక్కడే అని చెప్పేసి స్వప్న చెప్పేసరికి ఇంకా స్వప్నతో అంటూ ఉంటాడు శ్రీధర్, అమ్మా స్వప్న నేను ఈ పెళ్ళికి వెళ్తాను, మీ అన్నయ్య వదిన పెళ్ళి నేను ఖచ్చితంగా దగ్గరుండి జరిపిస్తాను అని చెప్పేసి చెప్పేసరికి స్వప్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి డాడీ నువ్వు ఇప్పటి వరకు ఒప్పుకోలేదు, సడన్గా నువ్వు బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇలా ఒప్పేసుకున్నావేంటి అని చెప్పేసి స్వప్న కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా కావేరి అయితే ఏమో బయట ఏం జరిగిందో, ఇప్పటి వరకు ఒప్పుకొని ఈయన బయట ఏం జరుగుంటుందంటావు అని చెప్పేసి స్వప్నతో అంటూ ఉంటుంది. ఇంకా శ్రీధర్ అయితే ఇంకా పారిజాతానికి ఫోన్ చేస్తాడు. పారిజాతానికి ఫోన్ చేసేసరికి పారిజాతం ఏంటి ఈ టైంలో నా ఫోన్ రింగ్ అవుతుంది, ఎవరు చేసుంటారు అని చెప్పేసి వెళ్ళి చూసేసరికి శ్రీధర్ కాల్ చూసి, అల్లుడా ఈ పనికి మాలిన అల్లుడికి ఏ టైంలో చేయాలో, ఎప్పుడు ఫోన్ చేయాలో, ఎప్పుడు చేయకూడదో కూడా ఏం తెలిసావదు అని తిట్టుకుంటూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అల్లుడు ఈ టైంలో చేశావు, ఏంటి విషయం అని చెప్పగానే శ్రీధర్ అంటూ ఉంటాడు, అత్తగారు మీకు గుండె పగిలే ఒక న్యూస్ అయితే చెప్దామని నేను ఫోన్ చేశాను.
అని చెప్తూ ఉంటాడు శ్రీధర్. అప్పుడైతే పారిజాతం ముందు ఆ న్యూస్ ఏంటో చెప్పు, గుండె పగిలిద్దో ఇంకేం పగిలిద్దో నేను చెప్తాను అని చెప్పేసి పారిజాతం చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. సరే అత్తయ్య గారు వినండి, నేను నా కొడుకు కోడలు పెళ్ళికి వస్తున్నాను. నా కొడుకు కోడలు పెళ్ళి మీ ఇంట్లో అంగరంగ వైభవంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది. మీలాంటి వాళ్ళు ఎంత అడ్డొచ్చినా కూడా ఆ పెళ్ళి అయితే ఆగదు అని చెప్పగానే పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటల్లుడు ఏం మాట్లాడుతున్నావు, నిన్నే కదా నేను రానంటే రాను అన్నావు, ఇంతలోనే ఏం జరిగిందని నేను వస్తాను అంటున్నావు, అయినా నువ్వు ఒక మాట మీద నిలబడేవాడివి కాదు అని చెప్పేసి పారిజాతం అయితే శ్రీధర్ని అంటూ ఉంటుంది. అవునత్తయ్య గారు, నేను ఒక మాట మీద నిలబడను, నాకు జీవితాలను తారుమారు చేయడం కూడా నాకు తెలుసు, ఒకళ్ళ తలరాతలను ఎలా మార్చడం కూడా నాకు తెలుసు, అలాంటి పనులు ఎవరు చేస్తున్నారో ఎన్ని చేశారో కూడా నాకు తెలుసు అని చెప్పగానే పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అల్లుడు ఇలా మాట్లాడుతున్నాడు, కొంపతీసి నా గురించి నిజమేమన్నా తెలిసిందా, దాసు ఏమైనా చెప్పుంటాడంటావా, చెప్పే అవకాశమే లేదే, దాసుగడు ఎవడికి చెప్పడు, అసలు ఏంది కావాలని మాట్లాడుతున్నాడా లేదంటే అలా ఫ్లోలో మాట్లాడుతున్నాడా, నాకే అలా అనిపించుంటుందిలే, ఎందుకు మనం తప్పుగా మాట్లాడుకోవాలి అల్లుడిని అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. శ్రీధర్ అయితే సరే అత్తయ్య గారు ఉంటాను, మీకు విషయం చెప్దామని నేను ఫోన్ చేశాను, ఎందుకంటే ఇంకా ఈ పెళ్ళి జరగదు, ఈ పెళ్ళి ఆగిపోయినట్టే అని చెప్పేసి నువ్వు నీ మనవరాలు సంకలు గుద్దుకుంటున్నారన్న విషయం నాకు తెలుసు, ఆ సంకలు గుద్దుకుంటున్న మీకు న్యూస్ చెప్పి మిమ్మల్ని షాక్ చేయాలని నేను పెళ్ళికైతే వస్తున్నాను. ఈ పెళ్ళికొచ్చి పెళ్ళినైతే నా కొడుకుని కోడల్ని మేమైతే దీవించి ఆశీర్వదిస్తాము అని చెప్పేసి అంటూ ఉంటాడు.